ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ నుండి 2024 సంవత్సరం జనవరి 6వ తేదీ వరకు ఈ వారం మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మీనరాశి వారు పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీరు మీ ఉత్పత్తుల యొక్క మెరుగైన మార్కెటింగ్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మీ మానసిక స్థితి చాలా సమతుల్యంగా ఉంటుంది. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులకి విజయ అవకాశాలు ఉన్నాయి. మీరు ఆధ్యాత్మికత చింతన వైపు చాలా ఆకర్షితులవుతారు. శత్రువులు మీ ముందు బలహీనులవుతారు. కొత్త వ్యాపారాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. కుటుంబ వాతావరణం సాధారణంగా ఉంటుంది. ముఖ్యంగా శరీరంలో కొంత బలం, శక్తి లోపిస్తుంది. సున్నితమైన అంశాల్ని చర్చించకుండా దూరం పాటించండి. వివాదాలు చిక్కుకునే అవకాశం ఉందని ఆలోచించిన తర్వాతే మాట్లాడండి. విదేశాల్లో నివసిస్తున్న కుటుంబ సభ్యుల గురించి కొంత ఆందోళన ఉండవచ్చు. తండ్రితో వాగ్వాదం ఉండవచ్చు. మీరు ప్రేమ సంబంధాల్లో మోసపోవచ్చు. మీ జీవిత భాగస్వామి మాటలకి మీకు కోపం రావచ్చు. కొత్త వ్యక్తుల్ని నియమించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వారం మధ్యలో పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదాలు తలెత్తవచ్చు. ఇక మీనరాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ఒక రాగి పాత్రలో రోలి మరియు ఎర్రటి పువ్వులు వేసి సూర్యునికి సమర్పించండి. అలాగే ఈ వారం మీనరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 4వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.